నమస్తే అండి. సింహరాశి వారికి ఫిబ్రవరి 22వ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈరోజు అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. ఎప్పటి నుండో రావాల్సిన రుణాలు చేతికి వచ్చే సమయంగా చెప్పవచ్చు. ప్రతి విషయంలో శ్రద్ధ వహిస్తారు. కుటుంబ సభ్యుల విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు మరియు కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు చేస్తారు. చేసే పనిలో బాధ్యతగా వ్యవహరిస్తారు. సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. ముఖ్యమైన వ్యవహారాల కోసం చేసే సంప్రదింపుల విషయంలో జాగ్రత్త వహించండి. మీకు ప్రశాంత వాతావరణం లభిస్తుంది. స్నేహితులు, బంధువులతో సమయాన్ని గడుపుతారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారు అప్రమత్తంగా ఉండండి. నరాలు మరియు ఉదర ఆరోగ్య సమస్యలు ఉండే సమయంగా చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయం. ఈ రాశి వారికి తూర్పు, ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గములు. మీరు చేసే పనులు, నడవడికలు ఎదుటవారిని ఆకట్టుకుంటాయి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేరుతాయి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు బాధ్యతగా ఉండవలసిన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు తెలివి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్తుగా ఉండండి. అనుకున్న లాభాలు గణిస్తారు. వ్యాపార రంగంలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారముల విషయంలో ఆలస్యమయ్యే సమయం. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.